ఇటలీలో ప్రధాని మోదీ పర్యటిస్తున్నారు. ఇవాళ ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీతో పాటు వివిధ దేశాధినేతలతో ప్రధాని మోదీ భేటీ కానున్నారు. అమెరికా అధ్యక్షుడు బైడెన్తో మోదీ భేటీ కానున్నారు. ఇవాళ G7 శిఖరాగ్ర సదస్సులో మోదీ పాల్గొననున్నారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి స్వప్న ఫోన్ లైన్ అందిస్తారు. స్వప్న, చెప్పండి, ఇటలీలో అయితే ప్రధాని మోదీ పర్యటనిస్తున్నారు. ఇక ఆయన పర్యటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
మొత్తానికి ప్రధానిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత నరేంద్ర మోదీ అన్ని రకాలుగా అంటే ఇటు G7 summit కోసం ఇటలీకి వెళ్ళనున్నాడు. ఇటలీలో జరిగే G7 summit లో పాల్గొనేందుకు మోదీ అయితే వెళ్ళారు. మొత్తానికి తన మూడో టర్మ్ లో మొదటి పర్యటనగా ఇటలీకి వెళ్ళడం అనేది సంతోషకరంగా ఉందని చెప్పేసి బయలుదేరే ముందు మోదీ కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికి మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఓవరాల్ గా ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా అన్ని దేశాలతో కూడా సత్సంబంధాలు కలిగి ఉంటాము, దేశ పురోగతి వైపు అడుగులు వేస్తాము అన్న విధంగా ఇప్పుడు జీ సమ్మిట్ లో ఏ ఏ విషయాల గురించి ముందుగా ఎక్కువగా చర్చకు వస్తాయి, ఏం చర్చించాలి అనే దాని గురించి కూడా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఓవరాల్ గా ఏంటి అంటే ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో అన్ని మన దగ్గర మన చుట్టూ ఉన్నటువంటి అన్ని దేశాలతో కూడా ఒక మిత్ర వైఖరిలోనే మనం ముందుకు వెళ్దాము, లేనిపోని సమస్యలు తీసుకురావద్దు అనేది కూడా ఒక ఉద్దేశంగా తీసుకుంటున్నారు. మొత్తానికైతే ఈ సమ్మిట్ లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఎనర్జీ, ఆఫ్రికా ప్రాంతాల్లో సమస్యలపై ఇండియా దృష్టి సారిస్తుంది. సో ఈ రెండు విషయాల గురించి మాట్లాడేటువంటి అవకాశం ఉంది. సో భారత్ నేతృత్వం వహించిన G20 summit లో తీసుకున్నటువంటి నిర్ణయాల ఫలితాలకు సంబంధించి కూడా G7 సదస్సు అవకాశం ఇస్తుందని అన్నారు. సో మొత్తానికి ఈ విషయాలకు సంబంధించి ఏంటి జరగాలి, భారత్ ఇటలీ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పటిష్టం చేయడం మీద దృష్టి పెట్టాలని, అదేవిధంగా ఇటలీలోనూ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బోర్నా ఎగ్బియా లగ్జరీ రిసార్ట్స్ లో జూన్ 13 నుంచి 15 వరకు G7 summit అయితే జరగబోతుంది. ఈ సదస్సులో మన దేశంతో పాటు ఇటు అమెరికా, ఫ్రాన్స్, కెనడా, ఉక్రెయిన్ తదితర దేశాలు, ఆ దేశ అధినేతలు కూడా పాల్గొనబోతున్నారు. మొత్తానికి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కూడా ఒక వాయిస్ వినిపించబోతున్నారు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ లో వరుసగా టెర్రర్ అటాక్స్ జరుగుతున్నట్టుంది. సో ఈ నేపథ్యంలో ప్రధాని పర్యటన అనేది ఖచ్చితంగా ఈ ఉగ్రవాద నిరోధక చర్యల గురించి ఎంతవరకు మాట్లాడతారు, ఒక సమగ్రమైన రిపోర్టు ప్రధాని అక్కడ అందించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా ఏంటంటే మొన్న బస్ పై అటాక్ చేసి 50 మందిని అదుపులోకి తీసుకున్నటువంటి విషయానికి సంబంధించి, అంటే ఓవరాల్ గా మన దేశంలో జరుగుతున్నటువంటి విషయాలు, మొన్న ఇక్కడ మనకు 20 సమ్మిట్ లో జరిగినటువంటి విషయాలు, వీటితో పాటు భారత్ ఢిల్లీకి సంబంధించినటువంటి సత్సంబంధాలు, ఇలాంటి అనేక విషయాల గురించి అయితే మాట్లాడబోతున్నట్టుగా మనకు ఒక అంచనా అయితే వేసుకోవచ్చు మనం. ఎందుకంటే వీటి గురించి మాట్లాడుతున్నట్టు ఒక సోర్స్ అయితే మనకు అర్థమవుతుంది.
Right, thank you Swapna, thanks for the details.